సంక్రాంతి మొగాడంటే బాలయ్య, బాలయ్య అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే బాలయ్య. జై Balayya. Daaku Maharaj super duper hit.
Super super hit Daaku Maharaj.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా మా బాలయ్య బాబు గారు నటించిన Daaku Maharaj super duper hit. Already మా బాలయ్య బాబు గారు హ్యాట్రిక్ కొట్టాడు. అదే కంటిన్యూతో డబుల్ హ్యాట్రిక్తో DAKU MAHARAJ స్టార్ట్ అయింది. ఇంకా రాబో చిత్రం కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది కంపల్సరీగా. బాలయ్య బాబు గారు ఈ సినిమాలో నటనతో పాటు మంచి మెసేజ్ ప్రజలకు ఇస్తూ, అలాగే సినిమాలోని సన్నివేశాలు కానీ ఇతర నటీనటులు కానీ బాలయ్య బాబు గారితో సహా ఈ సినిమాని అత్యంత అత్య శిఖరానికి చేర్చిన మా బాలయ్య బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సినిమాలో మంచి మెసేజ్తో, ఎందుకంటే నీటి సమస్యతో పాటు అలాగే ఈరోజు ఈ రాష్ట్రాల్లో ఉన్న ఈ డ్రగ్స్ కొకైనాల్లో సంబంధించి ప్రజలకు విచ్చలవిడిగా దొరుకుతున్న సందర్భంగా దాన్ని ఎలాగా నిర్మూలించాలి అనే మంచి కాన్సెప్ట్తో మా బాలయ్య బాబు గారు ఈ మెసేజ్ సినిమాని డాకు మహారాజుగా తీసి ప్రజలకు అందించినందుకు మా బాలయ్య బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య.
అందరికీ శంక
ఏ జశ్వంత్,
సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా బాలయ్య గారు బాలయ్య బాబు గారు నటించిన DAKU MAHARAJ సినిమా హిట్ అయినందుకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏ జశ్వంత్.
ఈ DAKU MAHARAJ సినిమా ప్ర- పేద ప్రజలు ఏ- ఎలా ఆ, నీటి కోసం అవసరపడినారో ఆ కోరిక నీటిని తీర్చి ఈ డాకు మహారాజుని పే- పేద ప్రజల కోసమే తీసి ఈ హిట్ అయినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై బాలయ్య, జై బాలయ్య.
ఈ సినిమా చాలా బాగుంది, చూడాలంటే ఇంకా ఫ్యామిలీతో పాటు చూడాలనిపిస్తుంది. జై బాలయ్య. DAKU MAHARAJ చాలా హిట్ అయింది. దబిడి దిబిడే.
అందరికీ ధన్యవాదాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి శుభ శుభ సందర్భంగా మా బాలయ్య పిక్చరు సూపర్ డూపర్ హిట్ అయింది. మా అందరికీ, మా అభిమానులందరికీ Hindupur తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే సంక్రాంతి మాకు ముందుగానే వచ్చింది. ఈ పిక్చర్ నుంచి మాకు ముందుగా వచ్చింది. సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. జై బాలయ్య, జై బాలయ్య.
మాట్లాడు.
ఇది ఏదిరా ఇది నువ్వే.